మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఒక చిన్న పాప విజయవాడలో కలిసింది. ఆ పాప పైన ఇప్పటికి ఈ నిమిషానికి కూడా ట్రోలింగ్ అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పేజెస్, జనసేన సంబంధించిన పేజెస్ ఇప్పటికో చేస్తూ ఉంది. రాత్రి కూడా రఘురామ కృష్ణరాజు గారు మెయిన్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాట్లాడాడు. లైవ్ డిబేట్లో ఆ పాపను ఉద్దేశిస్తూ నటిస్తుంది డ్రామా ఐదని మాట్లాడాడు. ఇంతకు మించి మీరు దిగజారరు అనుకున్న ప్రతిసారి దిగజారేదానికి ఇంతకు మించి హద్దులే ఉండవు, మేము ఇంకా దిగజారే చూపిస్తామని ప్రతిసారి నిరూపించుకుంటా ఉన్నారు. పేదవాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడకూడదు అనే మీ ఆలోచన మేఘన అనే ఒక పాపను ట్రోల్ చేసిన విధానంతో బయటపడింది. నాకు ఇల్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పినందుకు గీతాంజలి అనే మహిళని వేధింపులకు గురి చేసి ఆమెని ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించారు. లేటెస్ట్గా ఈ చిన్న పాపకు సంబంధించిన పర్సనల్గా ఏదైనా విషయాలు కూడా ఇది ఇది అని చెప్పి గబ్బు చేసే ప్రయత్నాలు చేయటం మీకు తగదు. చివరికి మీరు ఎంత దిగజారిపోయారంటే ఆ పాప తల్లిదండ్రులు కూడా మార్చేసే అంత. ఇదిగో ఈ పాప తల్లి ఏమా అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. రియాలిటీలో ఏమా ఆమె తల్లి ఏమా. వాళ్ళు ఏ ఏ వ్యాపారం చేసుకుంటేనేమి, వాళ్ళు ఎక్కడుంటేనేమి, వాళ్ళు ఏం చేస్తేనేమి, ఆ పాప అడిగింది నాకు అమ్మఒడి ఇవ్వాలి, ఇవ్వలేదు అని చెప్పింది. దానికి అమ్మఒడి, ఇది ఆమె చదివే స్కూలు, ఇది ఆమె అది ఇది అని, ఏది రియల్గా ఆమె డీటెయిల్స్ ఏ అది ఇది అని చెప్పి పెట్టాల్సిన అవసరం ఏంది అసలు? అదే ఫేక్. కానీ ఇది అది ఇది అని చెప్పాల్సిన అవసరం ఏంది? మిమ్మల్ని అమ్మఒడి అడిగితే అట్లా ట్రోల్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి సెల్ఫీ దిగితే అట్లా ట్రోల్ అట్లా ట్రోల్ చేస్తారా? మీ కుటుంబాలు లేవా? మీలో మానవత్వం చచ్చిపోయిందా? ఎందుకు సోషల్ మీడియా ఒకటి ఉందని చెప్పి విపరీతంగా ట్రోల్ చేసేయటం అంటే ఎలా తయారైపోయారంటే మమ్మల్ని మాత్రం ట్రోల్ చేయకూడదు, అవతల వాళ్ళు మాత్రం మేము ఏదైనా చేసేస్తాం. అదే మీ విధానమా? అదే మీ విధానమా? మ్యూజిక్ నైట్ షోలు పెట్టుకొని దాంట్లో మిమ్మల్ని భజన చేసుకునే కార్యక్రమాలు పెట్టుకొని విపరీతంగా మీ మిమ్మల్ని మీరు పొగిడించుకునే కార్యక్రమాలు చేసుకుని సూపర్ బంపర్ హిట్. పోలవరం దగ్గర పోయి చంద్రబాబు నాయుడు గారు జయం జయం చంద్రాన్నం పాడించుకుంటే అది బంపర్ హిట్. ఎక్కడికి పోయినా చంద్రబాబు నాయుడు గారు భజన చేసుకుంటా ఉంటే అది బంపర్ హిట్లా? ఏమి మిమ్మల్ని అభిమానించాలి, వేరే వాళ్ళు అభిమానించకూడదా? ఇంకా మారరా మీరు? బుద్ధి రాదా మీకు? ఆ చిన్న పాప మీద కూడా ట్రోల్ చేయాల్సినంత కర్మ ఏంటి బాబు? అంత దిగజారాల్సిన అవసరం ఏంటి? అంత దిగజారాల్సిన అవసరం ఏంటి? మీకు అవసరం ఎంత లావున వెళ్ళిపోయిందంటే మీ ద్వేషం అదంతా చివరికి తల్లినే మార్చారు. తల్లినే మార్చిన నీచులు మీరు. వైసీపీ సోషల్ మీడియా నిజంగా వాళ్ళని దెబ్బ కొట్టాలంటే ఫేక్ ప్రచారాలే మేము తీసుకురావాలి అనే ఆలోచనతోటి ఐటీడీపీ నడుస్తుంది, టీడీపీ మెయిన్ స్ట్రీమ్ మీడియా నడుస్తుంది, టీడీపీ నాయకులు నడుస్తున్నాడు నడుస్తున్నారు. ప్రతి ఒక్కరు fake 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 fake. ఆ ఫేక్ మీ అదొక ఫేక్ ఫ్యాక్టరీ అనేది ఒక నడుపుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి స్క్రిప్ట్ రైటింగ్ ఎలా నడపాలి, ఏం చేయాలి ఐదు అని చెప్పి ముందే ప్లానింగ్ ప్రిపరేషన్ తోటి విపరీతంగా దుష్ప్రచారం అనేది ఒకటి నడుపుతూ ఉన్నారు.
ఆ పాప నిజంగా ఆ ఆ అమ్మాయి స్థాయికి అంత ట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఆ పాప స్థాయికి అంత చేయాలా? అవసరం ఏమైనా ఉందా? చివరికి తల్లినే మార్చినంత నీచంగా బిహేవ్ చేస్తున్నారంటే ఇంకేమనుకోవాలి మిమ్మల్ని? ఏమి ఆ పాపకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉండకూడదా? ఉండకూడదా? ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో వెళ్ళిపోతానే ఇష్టానుసారం. అసలు నిజంగా చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు మా దాంట్లో అసలు తప్పులు చేయరు. మా సోషల్ మీడియా హెచ్చరిస్తున్నాను, ఎవరు తప్పులు చేసినా ఒప్పుకోను. ఆడవాళ్ళు జోలికి వెళ్ళొద్దు. మరి ఇప్పుడు వెళ్తాం చిన్న పాప జోలికేగా, చైల్డ్ అబ్యూసే కదా. మరి ఇప్పుడు వాళ్ళ మీద చర్యలే బాబు గారు, అంతే కదా. మన పార్టీ వాళ్ళు చేస్తే బంగారం, అది మీ విధానం.